Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west facing two B H K individual హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త పడమర facing double bedroom house. And ఈ హౌస్ ఏంటంటే మెయిన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. ప్రజెంట్ చాలా హౌసెస్ ఫిఫ్టీ ల్యాక్స్, సిక్స్టీ ల్యాక్స్ ఆ రేంజ్లో ఉంటున్నాయి, సెవెంటీ ల్యాక్స్ ఆ రేంజ్ ఉంటున్నాయి. ఇదేంటంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బడ్జెట్లో అందుబాటులో ఉందన్నమాట ఈ హౌస్. దీనికి టూ సైడ్స్ కూడా రోడ్స్ ఉంటాయి. పడమర వైపు రోడ్డు ఉంటుంది, దక్షిణ వైపు కూడా రోడ్డు ఉంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్ సైడ్లో వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, ముఖద్వారం పడమర వైపుకు ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్, ఒక మీడియం హౌస్ అనమాట. నియర్లీ ఒక రెండు సెంట్ల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది GUDA registration, forty feet C C roads, C C drains, children park, electrical system ఇవన్నీ కూడా దీనికి అమ్యూనిటీస్ ఉంటాయి. పక్కా రిజిస్ట్రేషన్ ఉంటుంది. లోను కూడా ఆల్మోస్ట్ ఫుల్గా వస్తుందన్నమాట. పక్కన ఈ రెండు హౌసెస్లో కూడా ఫ్యామిలీస్ ఉంటున్నాయి. అండ్ బ్యాక్ సైడ్ చాలా హౌసెస్ ఫ్యామిలీస్ ఉంటున్నాయి. మీకు వీడియోలో పక్కన సైట్స్ అవి కనిపిస్తాయి, బట్ చాలా వరకు హౌసెస్ ఉన్నాయి. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ హౌస్కి బయట ఉంటుంది car parking. So two sides కూడా రోడ్స్ కాబట్టి కార్ అనేది మీరు బయట పెట్టుకోవచ్చు. ఫార్టీ ఫీట్ రోడ్స్, బయట ఒక చిన్న రేకులతో షెడ్లా వేయించుకుంటే కార్ పార్కింగ్ అనేది అవుట్ సైడ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇదంతా కూడా sit out and balcony area. Two wheeler parking అయితే బాగానే ఉంటుంది. సో ఎలివేషన్కి ఇక్కడ అంతా కూడా వాల్కి టైల్స్ ఇవ్వడం జరిగింది. Sit out nine by five point five ఉంది, తొమ్మిది ఇంటూ ఐదున్నర వస్తుంది. ఒక చిన్నదనమాట, బయట కూర్చోవడానికి అది కూడా బాగుంటుంది. స్టెప్స్కి కూడా టైల్స్ అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ అనేది టేక్ వుడ్ వస్తుంది. అండ్ హౌస్లోకి లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి ఇదంతా కూడా నార్త్ వైపు సెట్ బ్యాక్. ఇది ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది, ఐదున్నర అడుగుల వెడల్పు ఉంది. స్టెప్స్ అనేవి ఇటువైపు నుండి వచ్చినాయి పైకి వెళ్ళడానికి. సో సిట్అవుట్లో కూడా ఫాల్ సీలింగ్ అది ఉంది. సో షైనీ ఫినిషింగ్ టైల్స్ వస్తాయి అనమాట. ఇదంతా కూడా మెయిన్ డోరు, టూ వింగ్స్ వచ్చిన విండోస్, టేక్ డోర్ వస్తుంది. సో ఇదంతా కూడా లివింగ్ రూమ్ హాలు. అండ్ ఇది హాల్ సైజ్ వచ్చి టెన్ బై ట్వంటీ వన్, పది ఇంటూ ఇరవై ఒక్క అడుగు ఉంది పొడవు. ఇన్సైడ్ టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్ వస్తుంది. అండ్ గ్రానైట్ గుమ్మాలు, ఫ్లష్ డోర్స్ వస్తాయి లోపల. అండ్ ఈస్ట్ నార్త్ కూడా అవే వస్తాయి. Main door teak wood door వస్తుంది. హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత right side two bedrooms and మిడిల్లో టీవీ యూనిట్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. Master bedroom size twelve by ten, పన్నెండు ఇంటూ పది అడుగులు. ఈ పెయింట్స్ అంతా కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. అండ్ సిమెంట్ వచ్చేసి Ramco super grade. And switch boards and wiring ఇవన్నీ కూడా gold medal company. So master బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ సిమెంట్ ఫ్లాంక్స్తో ఇక్కడ మనకి కబోర్డ్స్ ఉన్నాయి. వుడెన్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి. సో కంప్లీట్గా చూడండి, కంప్లీట్గా ప్రతిదీ కూడా చెప్తాను. స్క్వేర్ యార్డ్స్ అంతా కాస్ట్ అంతా కూడా చెప్తాను. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ విత్ మస్కిటో mesh door వస్తుంది. సేఫ్టీ ఐరన్ గ్రిల్ సపోర్ట్తో ఉంటుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది సిక్స్ బై ఫోర్, ఆరు ఇంటూ నాలుగు ఉంది. వెస్ట్రన్ కమోడ్స్ వస్తాయి, రెండు బాత్రూమ్స్లో కూడా వెస్ట్రన్ కమోడ్స్ వస్తాయి. వెంటిలేషన్కి షవర్ పాయింట్, గీజర్ పాయింట్ అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉంటాయి. టాప్ సీలింగ్ వరకు కూడా ఓపెన్గా ఉంటుంది. సో గాలి వెళ్తే బాగా వస్తుంది. అండ్ ఇది మొత్తం వచ్చి తొంభై మూడు గజాలు, ninety three square yards. So nearly two cents land వస్తుంది. Thirty into twenty eight measurements, site measurements, facing twenty and depth twenty eight feet ఉంది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కొంచెం మీడియం సైజ్ వస్తుంది, ట్వెల్వ్ బై ఎయిట్, పన్నెండు ఇంటూ ఎనిమిది అడుగులు ఉంటుంది. కొంచెం కొంచెం చిన్నగా ఉంటుంది మీరు రెగ్యులర్గా చూసే హౌసెస్ కంటే. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి సిక్స్ బై ఫోర్. ఇది కూడా వెస్ట్రన్ కమోడ్ ఇవన్నీ కూడా దీనికి కామన్గా ఉంటాయి. బాత్రూంలో కూడా టైల్స్ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. పెయింట్స్ కూడా ఏషియన్ కంపెనీ అండ్ వైరింగ్ ఇవన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ వస్తాయి. ఐరన్ స్టీల్ వచ్చేసి Mangal D M T steel. So house quality అయితే బాగానే ఉంది. నేను నాకు తెలిసిన బిల్డర్ కాబట్టి ఎప్పటి నుండో కన్స్ట్రక్షన్ చూస్తున్నాను. క్వాలిటీ కన్స్ట్రక్షనే. మీరు లైవ్లో దగ్గరుండి ఇంకేమైనా డౌట్ ఉంటే క్లియర్గా అడగచ్చు. అండ్ పూజా మందిర్ అనేది వాల్లో వచ్చాను చూడండి ఇక్కడ. దానికి వుడెన్ డోర్స్ మీరు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది kitchen. Kitchen size nine by six, తొమ్మిది ఇంటూ ఆరు అడుగులు. L shape granite platform, stainless steel sink, window, exhaust fan provision. ఇక్కడ లో రూఫ్ కూడా ఉంది స్టోరేజ్కి. అండ్ ఇక్కడ మిక్సీ అవి పెట్టుకోవడానికి కూడా ఎలక్ట్రానిక్ సాకెట్స్ అవి ఉంటాయి చూడండి. సో ఇవంతా కూడా స్టోరేజ్కి. సో ఒక చిన్న ఫ్యామిలీ కావచ్చు, ఒక మీడియం ఫ్యామిలీ కావచ్చు, సరిపోతుంది హౌస్. మెయిన్ ఏంటంటే దీనికి అడ్వాంటేజ్ టూ సైడ్స్ కూడా రోడ్డు ఉంటుంది. సో పడమర వైపు దక్షిణ వైపు కూడా కార్నర్ సైడ్ కాబట్టి మీకు బయట ఎక్కువ యూటిలైజ్ చేసుకోవడానికి మనం బాగుంటుంది. అండ్ ఇది ఈస్ట్ వైపుకి తూర్పు వైపుకి సెట్ బ్యాక్. ఇది టూ ఫీట్ ఉంది, రెండు అడుగులు ఉంది తూర్పు వైపు. మొత్తం తొంభై మూడు గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారనమాట. అండ్ ఇది దక్షిణ వైపు వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ ఉంది, ఒకటిన్నర అడుగు ఉంది.
మొత్తం అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇన్సైడ్ వచ్చేసి డిజిటల్ టైల్స్ వస్తాయి, విట్రిఫైడ్ టైల్స్ వస్తాయి. అండ్ ఇది bore with motor, one ten feet depth bore వేశారు, విత్ మోటార్తో పాటు ఇస్తున్నారు. ఇదంతా కూడా utility area five point five into twelve, ఐదున్నర ఇంటూ పన్నెండు అడుగులు వస్తుంది. దాంతో వాషింగ్ ఏరియా లెక్క వస్తుంది అనమాట. వాషింగ్ మెషిన్ అయితే కూడా ఇటువైపే పెట్టుకోవచ్చు. ఇది ఉత్తర వైపు డోరు, నార్త్ వైపు. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ad number zero two eight four. Call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. New individual house, west facing, south west corner సైడ్లో కన్స్ట్రక్షన్ చేశారు. నైంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది, తొంభై మూడు గజాలు వస్తుంది. And measurements thirty into twenty eight, slab area eight forty S F T and carpet area six fifty S F T. And దీని లొకేషన్ కోలమూరులో ఉంది, airport road, Rajahmundry. Price forty four lakhs, నలభై నాలుగు లక్షలు నెగోషియబుల్ ఉంది ప్రైజు. సో నలభై నాలుగు లక్షల్లో నలభై లక్షలు ఈ బడ్జెట్లో ఏంటంటే హౌసెస్ ఏం దొరకట్లేదు. అది కూడా ఇలా కార్నర్ బిట్లు అయితే ఇంకా అసలు దొరకవు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వన్ డే బిఫోర్ కాల్ చేస్తే కనుక విజిట్ అయితే అరేంజ్ చేస్తాము. ఫార్టీ ఫోర్ ల్యాక్స్ పడుతుంది మొత్తం కాస్ట్, నలభై నాలుగు లక్షలు, తొంభై మూడు గజాలు వస్తుంది. సౌత్ వెస్ట్ కార్నర్ సైడ్లో పడమర ఫేసింగ్ వస్తుంది, వెస్ట్ ఫేసింగ్. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే కింద ఫౌండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నియర్లీ ఫైవ్ ఫీట్ పైనే ఫుట్టింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది పై పైనుండి వ్యూ అనమాట, పడమర వైపు. ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ కాబట్టి చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి దక్షిణ వైపు కూడా రోడ్డు మన్నే కాబట్టి మీరు ఏదైనా గార్డెనింగ్కి డ్రైనేజ్ పక్కన వేసుకోవాలంటే వేసుకోవచ్చు. సో ఇటువైపు ఏదైనా మొక్కలు వేసుకోవాలంటే డ్రైనేజ్ వారి పక్కన ఉండి మొక్కలు వేసుకోవచ్చు. సో క్లియర్గా అర్థమైంది కదా హౌసు. ఈ కాలమ్స్ అవి కూడా మంచి క్వాలిటీగానే ఇవ్వడం జరిగింది. అండ్ దీనిపై దీని పక్కన వచ్చేసి సౌత్ ఫేసింగ్ సైట్ ఉంది. కావాలంటే అది నైంటీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. సైట్ అయితే సేల్ చేస్తాము. లేదా అందులో హౌస్ కావాలంటే హౌస్ కూడా కట్టేసి ఇస్తాము. దక్షిణ ఫేసింగ్ వస్తుంది, అటు రోడ్డుకు వస్తుంది అనమాట, దక్షిణ వైపు రోడ్డుకు వస్తుంది. తొంభై గజాల సైట్ అది, దీని బ్యాక్ సైడే. సో సైటే ఓన్లీ సైట్ కావాలంటే కనుక సైట్ కూడా సేల్ చేస్తాము. దాని కాస్ట్ ఎంత ఏంటనేది మీరు కాల్ చేస్తే చెప్తాము. అండ్ చూడొచ్చు మీరు, ఐరన్ కూడా మంచిగా పిల్లర్స్తో మంచి క్వాలిటీగానే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ హౌస్ నుండి Kolamuru main road, airport road one K M ఉంది ఎగ్జాక్ట్గా హౌస్ నుండి. కొంతమూరు హైవే వచ్చేసి flyover one point six K M, Keshav emergency hospital Konthamuru two point one K M, L'Oreal global high school Gadala two point seven K M, Konthamuru state bank three point one K M, DMart Kori market Rythu Bazar four point three K M, Godavari fourth bridge Katheru three point six K M, Tirumala school four point six K M, Diwan Cheruvu highway junction five point eight K M, Rajahmundry airport six point three K M, Lala Cheruvu centre six point three K M, Rajahmundry R T C complex nine point one K M, Rajahmundry railway station ten point seven K M. And main ఏంటంటే ఈ route airport road plus autos ఎక్కువ, బస్సెస్ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్కి ఏంటంటే మీకు ప్రాబ్లం ఉండదు. మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతే కనుక మీకు రాజమండ్రి వెళ్ళడానికి కావచ్చు, ఇలా ఎయిర్పోర్ట్ సైడ్ వెళ్ళడానికి కావచ్చు, బస్సెస్ అవి కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
అండ్ హైవే కూడా పక్కనే కాబట్టి విజయవాడ హైవేకి కనెక్షన్ ఉంటుంది. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక ఇమీడియట్లీ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, కాంటాక్ట్ చేయండి. మంచి హౌస్ బడ్జెట్లో ఉంది కాబట్టి లేట్ చేయకండి. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Please subscribe to our channel. Thank you.